అయితే నిన్న ఒక అంశం ఏంటంటే శ్రీశైలంలో శివలింగాన్ని నాగాభరణం. శ్రీశైల మహాక్షేత్రంలో మంగళవారం తెల్లవారుజామున అద్భుతం జరిగింది. క్షేత్రం నుంచి పాతాళ గంగకు వెళ్లే పాతాళ రోడ్డు మార్గంలో వజ్రాల గంగమ్మ ఆలయంలో శివలింగానికి ఒక నాగుపాము చుట్టుకొని పండుగ పడగ విప్పి దాదాపు రెండు గంటల పాటు అలాగే నిశ్చలంగా ఉండిపోయింది. తొలి ఏకాదశి ముందు రోజు ఇలా జరగడం శివయ్య లీలలేనని భక్తులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తు కాలజ్ఞానాన్ని రాసిండు. దాంట్లో శ్రీశైలానికి సంబంధించి ఓ మొసలి వస్తుంది, అరుస్తుంది, దాని అరుపులేని సంథింగ్ సంథింగ్ జరుగుతుంది అనేది ఉన్నది కదా. సో కలియుగంలో ఇవన్నీ జరగబోతున్నాయి అనేది ఒక సంకేతం అంటూ జ్యోతిష్యులు తమ తమ వాదనలు కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక పూరి జగన్నాథ్ ఏమైంది? మళ్ళీ అదే పైత్యం. నాడు తెలంగాణ ఉద్యమంపై అక్కసు, నేడు రాష్ట్ర సాధకుడినే కించపరిచే యత్నం. కళ్ళు కంపౌండ్ పాటలో కేసీఆర్ మాటలు, తెలంగాణ అంటేనే మందు కొట్టుడు అనే పిచ్చి భావన వచ్చేలా చిత్రీకరించిన. అయ్యా పూరి జగన్నాథ్ గారు, మీకు తెలియదేమో, కేసీఆర్ గవర్నమెంట్లోనైనా ఇరవై ఎంత పదహారు వేల కోట్లేమో వచ్చింది ఆదాయం తాగుడు వల్ల, మద్యం వల్ల. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇరవై నాలుగు వేల కోట్లు వచ్చింది. ఇది లెక్కలతో సహా నన్ను తీసుకొని రమ్మన్నా నేనైనా అత్త, నువ్వు వచ్చినా నాకు పర్వాలేదు. తెలంగాణ అంటే సాంప్రదాయం ఎక్కడి నుండి అంటే ఏదైనా పండుగ చేసినప్పుడు దాన్ని ఏమంటారు, ఆరవత్తం, సారిత్తం, హారతి, హారం ఇత్తం అంటారు కదా, గంతే. తెలంగాణ ప్రజలేం తాగుబోతులు కాదు, తెలంగాణ ప్రజలేం తాను తాగుడుకు బానిసలు కాదు. నీ సినిమా పైత్యం కోసం నువ్వు షెడ్డీలు ముడ్డీలు వేసి ఆ డ్యాన్సులు చేపించే దానికోసం మా తెలంగాణ పాటను, మా తెలంగాణ యాసను అక్కసుపరచకు. చెప్తున్నా కదా, నువ్వు డైరెక్ట్గా ఏమైనా చేయాలనుకుంటే చెయ్యి. ఊళ్ళల్లో గంజాయి పోతున్న దాని గురించి చెయ్యి, డ్రగ్స్ గురించి రాయి. ఇక్కడ తెలంగాణలో ఏంది అంటే నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారు, వాళ్ళ గురించి సినిమాలది, లేకపోతే తెలంగాణ ప్రాంతానికి సంబంధించి సింగరేణి ప్రైవేట్ పరం అయితే దాని మీద గురించి ఒకటిది నువ్వు తీయాలనుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఇప్పటి వరకు విభజన హామీలు క్లియర్ కాలేదు, దాని గురించిది. ఇంకా నువ్వు చేయదలుచుకుంటే పూర్తి స్థాయిలో ఇంకొక అంశం కూడా ఉన్నది. ప్రభుత్వం మారిపోయిన తర్వాత ప్రభుత్వాలు మారుతాయని తప్ప పాలన మాట్లా మారట్లేదు అనే కోణంలోది. అంతేగాని ఇక్కడి ప్రాంత బిడ్డలను నువ్వు కించపరుస్తా అంటే ఎవడు ఊరుకుంటాడు?